మత్తు మందుల అమ్మకాలను అరికట్టేందుకు కెమిస్టులు, డ్రగ్గిస్టులు సహకరించాలని ఈగల్ టీం ఐజీ ఆకే రవికృష్ణ పిలుపునిచ్చారు. గంజాయి, డ్రగ్స్ రహిత ఏపీ ప్రభుత్వ లక్ష్యమని, దాన్ని సాధించేందుకు మందుల షాపు యజమానులు సహకరించాలని కోరారు.
విజయవాడ ఆలపాటి రామయ్య కళ్యాణ మండపంలో ఓపియాయిడ్ డ్రగ్స్ వినియోగ నిరోధంపై రాష్ట్ర స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. గరుడ పేరిట నిర్వహించిన ఈ కార్యశాలలో నగర డీసీపీ హరిత సహా సంబంధిత శాఖల అధికారులు, రాష్ట్రంలోని మందుల దుకాణాల యజమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఐజీ రవికృష్ణ, ప్రిస్క్రిప్షన్ లేకుండా రాష్ట్రంలో ఎక్కడా ఓపియాయిడ్ మందులు అమ్మడానికి వీల్లేదని స్పష్టం చేశారు. ట్రెమడాల్ వంటి మత్తు మందులను ఎవరైనా అడిగితే ఈగల్ టీంకు సమాచారం అందించాలని కోరారు. గంజాయి, డ్రగ్స్ రహిత ఏపీ తమ లక్ష్యమని రవికృష్ణ దీని సామాజిక బాధ్యతగా భావించి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు యువత బానిసలై తన బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని డీసీపీ సరిత ఆవేదన వ్యక్తం చేశారు. మత్తు పదార్థాల అమ్మకాలు, అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని ఆమె స్పష్టం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై దృష్టి సారించాలని డీసీపీ సరిత సూచించారు.
Drug Control Administration, Andhra Pradesh police, vigilance enforcement, Eagle కలిసి గతంలో ఆపరేషన్ గరుడ ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఓపియాడ్ మిస్యూస్ ఏదైతే ఇంకా ఓపియాడ్స్ ఉన్నాయో ఆ మిస్యూస్ కాకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, దాని మీద ఈ వర్క్షాప్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసి ఇదంతా కూడా మనకి ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటారు, new prescription drugs. New prescription drugs అంటే ఇంకా మనకి హెచ్ హెచ్ వన్ ఎక్స్ అని షెడ్యూల్ డ్రగ్స్ ఉన్నాయి. వీటిని ప్రిస్క్రిప్షన్ బేస్ మీద మాత్రమే వాడాలి. ప్రభుత్వం ప్రభుత్వ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వీటిని ఎవరు కూడా అమ్మడానికి వీల్లేదు. వీటి కోసం ప్రత్యేకంగా రిజిస్టార్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఆ రిజిస్టార్స్లో వాళ్ళు రాయడం ఇవన్నీ జరగాలి. దీనికోసం అని చెప్పేసి ప్రత్యేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్స్తో మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆపరేషన్ గరుడాలు కూడా సుమారుగా వంద జాయింట్ టీమ్స్తో మేము రైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము నెక్స్ట్ స్టెప్ అంటే ఇంకా ఆపరేషన్ టూ పాయింట్ జీరో. దీని ప్రధానమైన ఉద్యో ఉద్దేశం ముందుగా అందరిలోని అవేర్నెస్ తీసుకురావాలి. మెడికల్ షాప్స్లోని, మెడికల్ అసోసియేషన్స్లోని వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ రిజిస్టార్స్ని వాటిని అమలు చేయాలి. ఎక్కడా కూడా ముఖ్యంగా విద్యా సంస్థలు వాటి సరిహద్దుల్లోని ఎక్కడా కూడా ఈ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా అమ్మడం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు కూడా దీన్ని బలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము అందరం కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ప్రత్యేకంగా ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ అన్నింటినీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరు అమ్మద్దని, ప్రత్యేకంగా అందరూ కూడా బాధ్యతగా మన సమాజాన్ని కాపాడడం కోసం ఎక్కడా కూడా ఈ నీడిల్స్ కానీ, ప్రత్యేకంగా ఈ forty one types of drugs ఉన్నాయి, ట్రెమడాలు, అదేవిధంగా కొడైన్ ఫాస్ఫేట్ సిరప్స్, ఇటువంటి రకాలన్నీ కూడా వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మొద్దని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఫోర్స్మెంట్ కమ్యూనిటీ యాక్టివిటీలో పోలీస్తో పాటు డ్రగ్గిస్ట్, ఫార్మసిస్ట్ అందరూ కూడా మమేకమై పనిచేయాలనేది మా మనవి. సో ఈ మనవిని ఖచ్చితంగా మన్నించి మన రాష్ట్రంలో గాంజా, సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ రహిత రాష్ట్రంగా ఉండాలి. స్పెషలీ యాంటీ డిప్రెసెంట్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ కానీ, యాంటీ హిస్టమిన్స్ కానీ, ఓపియాయిడ్స్ కానీ, సెడేటివ్స్ కానీ ఇవన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండానే అందరూ తీసేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. సో దాంట్లో స్ట్రిక్ట్గా ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మేము ఇస్తాము. అదే కాకుండా ఎవరన్నా ప్రిస్క్రిప్షన్ లేకుండా వస్తే వాళ్ళ రికార్డు కూడా మేము నోట్ చేసుకొని సంబంధిత అధికారులకు తెలియచేస్తాము అనే నినాదంతో first line of defence against drug abuse ఫార్మసిస్టులు మాత్రమే అనే నినాదంతో అందరూ పనిచేయాలని కోరుకుంటూ మీడియా ద్వారా కూడా పబ్లిక్ అందరినీ, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అందరినీ చైతన్యవంతులను చేద్దాము. ఈ schedule drugs, H one drugs కానీ, ఎక్స్ కేటగిరీలో ఉన్నటువంటి షెడ్యూల్ డ్రగ్స్ కానీ వీటిని అబ్యూస్ చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయి అని పబ్లిక్ అందరికీ మీ ద్వారా మేమందరం తెలియజేసుకుంటున్నాం.